మనకు కోల్డ్ అయింది, వేడి వేడిగా ఏం రెడీ చేసుకుందాం చూడండి. మసాలా వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని మంచిగా గోలించుకోవాలా. ఉల్లిపాయలు, అల్లం వెల్లిపాయ పేస్ట్. నేను ఏం చేస్తున్నా, నేను రైస్ టమాటా రైస్ చేసుకుంటున్నా. రైస్ కడిగి పెట్టుకున్నా. ఇక అల్లం వెల్లిపాయ గోలగానే టమాటా రైస్ వేసుకో, టమాటా వేసుకోండి. టమాటా గోలగానే ఒక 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 కప్పుకు ఒక కప్పు గ్రైండ్ చేసుకోండి టమాటా. టమాటా గోలినాక ఇట్లా కా కారము, ఉప్పు తగినంత, జీలకర్ర పొడి మంచిగా గోలించుకోవాలా. టమాటా గోలంగానే ఇట్లా రైస్ వేసుకోండి. మీ ఇష్టం, మీరు బాస్మతి రైస్తోనైనా చేసుకోండి. నాకైతే ఈ రైసే ఇష్టం కొంచెము బాస్మతి రైస్ కంటే. అది పొడి పొడిగా మంచిగా చూడనీకి బాగుంటుంది, కానీ ఎప్పుడు చేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడో ఒకసారి అట్లా చేసుకోవాలి, ఎప్పుడో ఒకసారి ఇట్లా చేసుకోవాలి. గోలంగానే ఒకటికి ఒకటి నీళ్ళు వేసుకొని మంచిగా కలపెట్టుకొని ఒక రెండు విజిల్లు తీయండి ఫ్రెండ్స్. వేడి వేడి టమాటా రైస్ రెడీ. మనకు జలుబైనా కొంచెం ఘాటు ఘాటుగా కావాలనుకున్నా సూపర్ ఉంటుంది. ఇంకా మనం టేస్ట్ చేసి చెప్దాము ఎలా ఉందో. సూపర్, గొంతులో కారం సూపర్ ఉంది ఫ్రెండ్స్. ట్రై చేయండి టమాటా రైస్, సూపర్ సూపర్.